విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు భవానీ దీక్షల విరమణ కార్యక్రమం జరగనుంది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి లక్షలాదిగా అమ్మవారి ఇరుములు సమర్పించడానికి తరలి వస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందుగానే ఆలయ పరిధిలో పూర్తి సమాచారం తెలిసేలా భవానీ దీక్ష రెండు వేల ఇరవై నాలుగు పేరుతో ప్రత్యేక యాప్ను ఆలయ అధికారులు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ యాప్ గురించి ఆలయ ఈవో రామారావు మీడియాకి వెల్లడించారు. ఈ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందని అన్నారు. ఈ యాప్లో ఇరవై నాలుగు రకాల సేవలు అందుబాటులో ఉన్నాయని ఈవో చెప్పారు. భవానీ దీక్ష విరమణ సమయంలో సంతోషంగా జరిగేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు ఈవో తెలిపారు.